హలో మామ, welcome to our channel S J home. కువైట్లో ఎన్నికలు జరుగుతున్నాయి మామ. అసలు కువైట్లో ఎన్నికైన వారికి శాలరీలు ఎంత అవ్వాలి, అసలు ఎలా ప్రచారం చేస్తారు, ప్రతి ఒక్కటి మీకు వీడియోలో చెప్తాను. స్టిల్ లాస్ట్ ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకా వీడియో మొదలెడదామా? మీరు అనుకోవచ్చు కువైట్లో రాజుల పరిపాలనలో ఉంటుంది కదా, అసెంబ్లీ ఎలక్షన్లు ఎలా జరుగుతాయని. కానీ రాజులు మాత్రం సభా ఫ్యామిలీ మాత్రమే పరిపాలిస్తుంది. కానీ అసెంబ్లీ ఎలక్షన్లు కూడా జరుగుతాయి మామ. నియోజకవర్గాలు ఏ అయితే ఉంటాయో ఇలా ప్రాంతాలు అవి మాత్రము అసెంబ్లీ ఎన్నికబడిన ఎమ్మెల్యేలు మాత్రం పరిపాలిస్తారు మామ. ఇక్కడ ఎన్ని ఎమ్మెల్యే స్థానాలు ఉంటాయంటే దాదాపు యాభై ఎమ్మెల్యే స్థానాలు ఉంటాయి మామ. యాభై అసెంబ్లీ స్థానాలతో పాటు పదహారు మినిస్ట్రీకి సంబంధించిన స్థానాలు ఉంటాయి మామ. మంత్రులు ఏదైతే పదహారు మినిస్ట్రీకి సంబంధించిన స్థానాలు ఉన్నాయో అవి డైరెక్ట్గా స్పీకర్ చేత ఎన్నుకోబడతారు మామ. ఏదైతే అసెంబ్లీ స్థానాల నుంచి పోటీ చేస్తున్నారో వీళ్ళందరూ ఇండిపెండెంట్గానే నిలబడతారు మామ. ఇక్కడ కువైట్లో పార్టీలు, పార్టీ జెండాలు, గుర్తులు ఏముండవు మామ. వీళ్ళు ఎవరైనా కూడా వీళ్ళు ఇండిపెండెంట్గానే నిలబడతారు. కువైట్ వాళ్ళు ఓటేసేటప్పుడు వీళ్ళ పేరు, వీళ్ళ ఫోటో చూసి మాత్రమే వేస్తారు మామ. అంతే తప్ప వీళ్ళ గుర్తులు ఏముండవు అక్కడ. వీళ్ళ పదవీ కాలం వచ్చి దాదాపు నాలుగు సంవత్సరాలు మామ. రెండు వేల పదమూడులో జరిగింది మామ ఎలక్షను. కానీ కొన్ని కారణాల రీత్యా అది అసెంబ్లీ రద్దయింది మామ. అందుకనే మళ్ళా నిర్వహించినారు. కువైటీలకి ఓటింగ్ వేసేదానికి దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాలు వాళ్ళకి వచ్చిన తర్వాతనే వీళ్ళు ఓటులో పాల్గొనేదానికి అర్హత ఉంటుంది మామ. ఎవరైతే డిఫెన్స్ సెక్టార్లో పనిచేస్తారో వాళ్ళు అనర్హులు మామ. లైక్ ఎవరెవరంటే పోలీస్ ఆఫీసర్లు, మిలిటరీకి సంబంధించిన వాళ్ళు, వీళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఓటేసేదానికి అనర్హులు మామ. కువైట్లో ఓటర్స్ ఎంతమంది ఉన్నారంటే మామ ఎనిమిది లక్షల ముప్పై నాలుగు వేల మంది ఉన్నారు మామ. మన ఇండియాలో లాగా ఎన్నికలప్పుడు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తాం కదా, అలా ఇక్కడ చేసేదానికి కుదరదు మామ. ఒకవేళ చేస్తే ఇక్కడ ఎన్నికల నుంచి బహిష్కరించబడతారు మామ కువైట్లో. మరి వీళ్ళు ప్రచారం ఎలా చేస్తారంటే మామ, చూస్తున్నారు కదా, అలా వీళ్ళు గుడారాలు కట్టుకొని మొత్తం అందరూ వీళ్ళు ఎంతమంది ఉంటారో వీళ్ళు ఫ్యాన్స్ కానీ వీళ్ళ బంధువులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఆకట్టుకునేదానికి మొత్తం వాళ్ళకి ఫుడ్ కానీ వాళ్ళకి ప్రతిదీ సప్లై చేస్తారు మామ. వాళ్ళకి కొన్ని హామీలు ఇస్తారు, మేము అధికారంలోకి వస్తే మన ఇంటికాడ ఎలా ఆ హామీలు ఇస్తారో ప్రతి ఒక్కటి వాళ్ళు మన నియోజకవర్గానికి మేము ఇలా చేస్తాము అని ప్రతిదీ చెప్తారు మామ. హోట ఓటర్లని ఆకట్టుకునేదానికి ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ముగ్గురు నలుగురు అలా పోటీ చేస్తారు మామ వీళ్ళు. అందుకని వీళ్ళకి సంబంధించిన ఏదైతే ఏరియా ఉంటుందో ఖాళీ ప్లేస్ చూసుకొని వీళ్ళు గుడారాలు ఏర్పరచుకొని వాళ్ళ ఫ్యామిలీని కానీ వాళ్ళ ఫ్యాన్స్ని కానీ అలా ఎవరైతే కార్యకర్తలని అలా గుడారాల దగ్గరికి పిలిపించుకొని వాళ్ళకి పార్టీలు ఇవ్వడం కానీ వాళ్ళకి మంచిగా చూసుకోవడం కానీ అలా చేస్తారు మామ ఓటర్లని ఆకట్టుకునేదానికి. వీళ్ళు ఓన్లీ ప్రచారం పది నుంచి పదహైదు రోజుల వరకే నిర్వహిస్తారు మామ, అంతకుమించి ఎక్కువగా నిర్వహించరు. ప్లస్ రోడ్ల మీద వచ్చి ఎట్టంటే అట ఫ్లెక్సీలు పట్టుకొని అలా రచ్చ చేసేదానికి ఏముండదు. వీళ్ళు ఓన్లీ ఎంతవరకు ఆ ఏ అయితే గుడారాలు ఉన్నాయో అక్కడ మాత్రమే వీళ్ళు నిర్వహిస్తారు మామ. చూస్తున్నారు కదా ఆ వంటిలు, నేను ఇదే ఫస్ట్ టైం చూడడము. ఆ గుడారాల దగ్గర పెట్టున్నారు. మరి ఎందుకు పెట్టున్నారో, వాళ్ళకి ఏదైనా గిఫ్ట్ ఇచ్చేదానికో, కార్యకర్తలకు కానీ గిఫ్ట్ ఇచ్చేదానికో ఏమో ఎందుకు పెట్టినారో అది తెలియదు నాకు. ఏదో పనిలో పని తీసేసినాను అనమాట వీడియో. మన ఇండియాలో ఎలా అయితే కార్యకర్తలని ఆకట్టుకునేదానికి వాళ్ళు ఆ పథకాలు కానీ ఎలా అయితే ప్రొవైడ్ చేస్తారో ఇక్కడ కూడా అంతే మామ. నియోజకవర్గానికి మేము ప్రతిదీ డెవలప్మెంట్ చేస్తామని వీళ్ళు ప్రతిదీ వాగ్దానాలు చేస్తారు మామ. ఎక్కడ రోడ్ల మీద కాదు మామ, ఓన్లీ అక్కడే మామ. ఏదైతే మీరు చూస్తున్నారో ఆ ప్లేస్లో వరకే మామ. ప్లస్ సౌండ్ పొల్యూషన్ కూడా ఉండదు. ఓన్లీ మంచిగా మాట్లాడుకునే విధానంలోనే ఎలా అయితే ఇంటికి బంధువులు వచ్చి వాళ్ళు మాట్లాడతారో అదే విధంగానే మాట్లాడతారు మామ. నేను ఉంటున్నది నియోజకవర్గం వచ్చి సులేబికాత్ మామ, అందుకనే ఇది మొత్తం సులేబికాత్కి సంబంధించింది అనమాట. చూస్తున్నారా, పది రోజుల నుంచి పదహైదు రోజుల మధ్యన ప్రచారం అయిపోయిన తర్వాత మామ ఈ రోజు పోలింగ్ డే మామ. చూస్తున్నారా, ఈ స్కూల్లోనే నిర్వహించేది. ఇది గర్ల్స్కి సపరేటు, బాయ్స్కి సపరేటు అలా ఉంటుంది అనమాట. ఇక్కడ మాత్రం ఓన్లీ గర్ల్స్కి సంబంధించిన ఓటింగ్ నడుస్తుంది. ఇక్కడ చూస్తున్నారా, వాళ్ళకి సంబంధించిన మొత్తం అన్ని స్టాల్స్ అన్ని ఉన్నాయన్నమాట. ఈ ఎన్నికల్లో గెలిచిన తర్వాత వీళ్ళకి ప్రభుత్వం నుంచి నెల నెల ఐదు వేల దినాలు శాలరీ వస్తుంది మామ. మన ఇండియా డబ్బులు పదమూడు లక్షల యాభై వేలు.
చూస్తున్నారు కదా, ఇది ఇక్కడ ఓన్లీ ఉమెన్స్ మాత్రమే ఓటింగ్ వేసేదానికి వచ్చినారు. ఇవన్నీ పార్కింగ్స్ అన్నీ అక్కడే. ఈ స్కూల్స్ ఉన్నాయి కదా, ఈ స్కూల్లో వేసేదానికి వచ్చినారు అనమాట ఓటింగ్. ఉమెన్స్కి ఇక్కడ సులేపికాత్లో గర్ల్స్ స్కూల్లో జరుగుతుందన్నమాట. అదే బాయ్స్కి అయితే సులేపికాత్లోని బాయ్స్ స్కూల్లో జరుగుతుంది. అలా ఉంది, చూస్తున్నారా. వాటికి సంబంధించిన క్యాంపెయిన్ వాళ్ళ సపోర్ట్గా మారిగా బస్సులన్నీ నిలబెట్టి వాళ్ళకి ఏదైనా కావాల్సి ఉంటే హెల్ప్ చేస్తూ ఉంటారు ఇక్కడ ఉన్న వాలంటీర్లు. ఓటింగ్ మాత్రం దొంగోట్లు వేసేదానికి కుదరదు అనమాట ఇక్కడ. ఎందుకంటే పక్కా సివిల్ ఐడి తీసుకెళ్ళాలి లోపలికి. ఆ civil I D, voter I D card వేరేగా, సివిల్ ఐడి కార్డు ఇంకో కార్డు లాగా అలా ఏముండదు. ఒకటే కార్డు ప్రతి దానికి ఇక్కడ ఒకటే కార్డు సివిల్ ఐడి. అది హెల్త్ కార్డుకైనా ఓటింగ్కైనా నేను ఏ దానికైనా కూడా ఒకటే సివిల్ ఐడి ఎత్తుకెళ్తే చాలు. అన్నిటి ప్రూఫ్కి ఒకటే సివిల్ ఐడి అంతే. మన ఇంటికాడ మాదిరిగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఆ ఓటర్ కార్డు, ఈ పాన్ కార్డు అంట ఇవన్నీ ఏముండవు ఇక్కడ. ఒకటే కార్డు సివిల్ ఐడి, దాన్నే బతాకా అంటారు. అది అది తీసుకెళ్తే చాలు, పని అయిపోతుంది. ప్లస్ ఇది ఇక్కడ పరిస్థితి. ఓటింగ్ చేస్తారు చూడండి చాలామంది, ఎందుకంటే నడిచి రాలేరు కాబట్టి ఖచ్చితంగా పార్ కారు డోర్ కాడికి తీసుకెళ్ళాలి, అక్కడ పోయి దింపుతారు. అది మా మేడాన్ని ఆల్రెడీ దింపేసినాను. ఇంక నేను <laughs> చక్కర్లు కొడతా ఉన్నాను తిరుగుతా, ఎందుకంటే మా మేడం వచ్చేదాకా తిరుగుతూ ఉంటే మా మేడం ఫోన్ చేస్తాను, పోయి డోర్ కాడికి పోతే ఆ డోర్ నుంచి ఎక్కించుకొని పోవచ్చు అనమాట. ఇది కార్లు, ఇది స్కూల్ అనమాట మొత్తము.
ఇది గర్ల్స్ స్కూలు. ఎవరైతే కొద్దిగా ముసలాళ్ళు వాళ్ళ ఇల్లు ఉంటారో వాళ్ళు డోర్ కాడికి వెళ్ళొచ్చు అనమాట. ఎవరైతే కొద్దిగా యంగ్గా ఉంటారో వాళ్ళు ఇక్కడే దిగేసి అక్కడ నుంచి కొద్దిగా నడుచుకొని వెళ్ళాలన్నమాట. లోపల అందరూ వాళ్ళకి సంబంధించిన వాలంటీర్లు ఎవరైతే ఉంటారో గవర్నమెంట్ నిర్మించిన నియమించిన వాళ్ళు వాళ్ళు చూసుకుంటారనమాట. వాళ్ళని ఎలా ఎలా చేయాలా ఏందనేది, ఎలా ఓటింగ్ చేయాలనేది. ఓటింగ్ మాత్రం చాలా పగడ్బందీగా నిర్వహిస్తారు. ఎందుకంటే <laughs> చిన్న మిస్టేక్ కూడా ఉండదు. మన ఇంటికాడ మాదిరిగా దొంగ దొంగ ఓట్లు వేసేదానికి అస్సలు కుదరదు. అక్కడ పోవాలా, వాళ్ళ పేరు ఉంటుంది, ఆ పేరు మీద పోయి ఓటేసేసి రావాలా. ఇక్కడ ఎందుకంటే గుర్తులు కూడా ఉండవు మన ఇంటికాడ మాదిరిగా పార్టీ జెండాలని గుర్తులని అలా ఏమి ఉండవు. వాళ్ళ వాళ్ళ పేరు ఉంటుంది, వాళ్ళ పేరుకి పోయి గుద్దేసి వచ్చేయాలి. వాళ్ళ ఫోటో కూడా ఉంటుంది అక్కడ. అది చూస్తున్నారా, ఇది స్కూలు. చూస్తున్నారు కదా, చాలామంది ఓటింగ్ వేసి తిరిగి వస్తూ ఉంటారు. కొంతమంది ఓటింగ్ వేసేదానికి కూడా వెళ్తూ ఉంటారు ఉమెన్స్. నైట్ వరకు ఎందుకు ఓటింగ్ ఉంటున్నదంటే ఇప్పుడు రమదాన్ కాబట్టి వీళ్ళు నైటు నాలుగు వరకు ఐదు వరకు మేలుకొనే ఉంటారు. వీళ్ళు ఖురాన్ చదువుకుంటా అటు ఇటు, ప్లస్ ఇంట్లో కూడా పనులు ఉంటాయి. అప్పుడు నిద్రపోతారు ఆరు గంటలకి ఐదు గంటలకి అలా నిద్రపోయి ఇంకా మార్నింగ్ పన్నెండు గంటలకి, అదే ఆఫ్టర్నూన్ పన్నెండు గంటలకి అలా లేస్తారనమాట. అందువలన ఇది ఆఫ్టర్నూన్ నుంచి నైటు పద పదకొండు పన్నెండు దాకా ఉంటుంది అనమాట ఓటింగ్కి ఆస్కారం వేసేదానికి. అందువల్ల మా మేడం ఇప్పుడు వచ్చి వేస్తున్నది. ఇప్పుడు టైమింగ్ కూడా వచ్చి దాదాపు ఎనిమిదిన్నర అలా అవుతున్నది. నైట్ పన్నెండు వరకు ఓటింగ్ నడుస్తూనే ఉంటుంది. అది పరిస్థితి ఇక్కడ.
చూసినారు కదా వీడియో, కువైట్లో ఎలా ఎన్నికలు జరుగుతాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.